Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్, ఐజ మండలం. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, కోడలు అయితే వచ్చినాయి. ఈ వారం భారీగానే వచ్చినాయి. అలాగే ఈరోజు సంత అయితే పట్టట్లేదు, అంతలా వచ్చాయి. అలాగే 2 నెలల దూడలు కూడా వచ్చినాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఉండేటివన్నీ 2 నెలల దూడలే. మరి 2 నెలల వయసు గల దూడలు. మరి వీటి ధర వచ్చేసి 45,000 అయితే చెప్తున్నారు. అంటే ఈచ్ వన్ వచ్చేసి 20,000 అయితే చెప్తున్నారు. కోడలు అయితే భలే ఉన్నాయి. మరి పెంచుకుంటే అయితే చాలా భారీ ఎత్తున కూడా పెరగవచ్చు. అలాగే చాలా యాక్టివ్గా కూడా ఉన్నాయి. సో ఇలా 2 నెలల వయసు గల కోడలు అయితే మరి నాలుగు జతలు అయితే ఉన్నాయి. ఆ? కడుపులో ఈడిస్తా? ఓ. Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్, ఐజ మండలం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మరి ఎద్దులను అయితే బేరం చేస్తున్నారు, చూద్దాం.
లెక్క మీద అడుగునా? అడుగు, అడుగు. 32కా? 50 పట్టుకుంటావా?
చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి ఇవైతే 1,50,000 అయితే చెప్తున్నారు.
రెండు జత మీద నీకు శనబరాసు పోతుంది.
మరి ఆరారు పళ్ళ మీద అయితే ఉన్నాయంట. మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, అవైతే వాళ్ళైతే 32,000కి అయితే అడుగుతున్నారు. మరి అతని 1,50,000కి అయితే ఇస్తా అంటున్నాడు.
అమ్ముకున్నావు, నీకు గెరం బాగుందని అడుగు. 34 కాడ శోభను, 34, 35. ఇంత పాట అని చెప్పి లాస్ట్ నీకు. ఆ? 47 పట్టుకుంటావా?
చిన్నవాడు రాజు పెరిగి, పెరిగి, చేనంత సింగారం పెట్టి ఆల్మోడు.
నీకు కూడా 50 కావాలి చెప్పి.
ఆడ వస్తే ఆ రేటుకి రావులే.
ఎంత అడుగుతున్నాడు?
ఉంది అతను ఇంకేంట్రా, 1,34,000 అడుగుతున్నాడు. ఆ రేటు కూడా రావంటే ఇంకేం చెప్పాలా? ఆ?
మంచి రేట్ అవుతుంది.
1,50,000కి ఇస్తా అంటున్నాడు. ఇంకా 1,35,000 అంటే ఆడికే ఎక్కువే కదా.
ఓకే.
ఇంకా కరెక్ట్ అడుగుతాడు అయితే అంతోడు కూడా అడగరు. లక్ష 10, 15కే అడిగేది వాళ్ళు, ఎక్కినికే అడిగేది అవన్నీ.
1,10,000.
ఏం లేదు, ఇద్దరు ఒకటే ఉంటారు.
సంత ఇది.
కింద చూడు సంతనే. ఓకే ఫ్రెండ్స్, మరి వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. సో మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే భారీ ఎద్దు అయితే ఉంది. సో అలాగే ఈ సంత వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్, ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ అయితే ఒకటే వ్యక్తివి. మరి అతని దగ్గర వివరాలు అయితే కనుక్కుందాం. ఎన్ని జతలు తెచ్చినావు?
మొత్తం 16.
మొత్తం 16 ఎద్దులు. వీటి నుంచి కదా?
ఆడ ఐదులో దుబ్బెద్దుల కరికి.
ఆ పెద్ద కదా దుబ్బెద్దులు.
సెంటు సెంటు తాళ్ళ టూ తాళ్ళు వేసింది.
వాళ్ళు ఆడ వరకే. ఎట్లా ఇది ఏం చెప్పినారు ఇది?
ఇది 1,60,000 చెప్పి.
1,60,000. దీని జత లేదా?
దీని జత లేదు, ఒకటే.
ఒకటే ఉందా? ఏమి ఇంటికాడ ఏమైనా పెద్ద?
ఇంక అన్నీ లేవు, ఇవినే.
ఇవినే. పెద్ద ఇక్కడ పైనేమో. అంటే మరి జత ఏం చెప్పినారు ఇవి?
అవే 1,80,000.
1,80,000. అవి?
అవి 1,60,000 చెప్పిన.
ఇప్పుడు తెచ్చిన 16 ఎద్దుల జతలు ఎట్లా ఉన్నాయి ధరలు?
ఒకటివే 81కి, ఇంకా అన్నీ ఉండేవి.
అన్నట్టు ఉండయేమో. అదే రేట్లు ఎట్లా ఉన్నాయి అని.
మిడిల్ సైజు ఉంది, సంత సప్ప ఉంది ఇవాళ.
కదా, ఇయ్యాలన్నా మేలా బా, పోయిన వారం అసలు ఏం లేదు.
పోయిన వారం సంత అసలు ఎద్దులు లేవు.
అసలు ఎద్దులు లేవు, ఏం లేవు.
కోడలు ఎద్దులు లేవు.
పోయిన వారం అయితే పటా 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 అమ్మేస్తే.
అటు పోయిన వారం ఉందిలే కానీ మన వారం అసలు లేనే లేదు. అంటే అన్ని బండ్లు వేసింది, అన్ని బండ్ల మీద ఉంది. ఆ? ఎన్ని బండ్ల మీద ఉంది?
ఆరు.
ఆరు బండ్లు వేసిందా? అన్ని మల్లకలవే కదా?
అవు.
నంబర్ చెప్పు.
99.
99.
122.
122.
50.
50.
230.
230.
1,80,000.
80,000.
16 ఎద్దుల్లో ఒకటి పోయిందే. పోతాయిలే నిదానంగా, ఇవి నిలబడవు. మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే అన్నీ ఒకటే వ్యక్తివి, అదే భూపాల అన్నగారివి, మల్లకల్కి అయితే చెందినాయి. సో ఇక్కడ నుంచి అక్కడ వరకు. అలాగే మరి అతని నంబర్ అయితే ఉంది, వాళ్ళైతే వ్యాపారస్తులే. ఎవరికైనా కోడలు కావాలనుకుంటే అయితే, ఎద్దులు కావాలనుకుంటే, కోడలు మరియు ఎద్దులు కూడా ఉంటాయి అతని దగ్గర. కావాలనుకుంటే ఆ నంబర్కి అయితే కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో అయితే నంబర్ పెడతాను. Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్, ఐజ మండలం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మరి సైజు మీద ఉండే కోడలు అయితే ఉన్నాయి, ఎద్దులు. ఒకటికేస్తుందబ్బా.
ఎద్దులను చూసి అంటే మూడు నాలుగు నాలుగు.
ఆరారు బండ్ల మీద ఉన్నాయంట ఇవి. ఆరారు బండ్ల మీద అంటే ఇంజన్ అంటే ఆడ రెండు బండ్లు మూడు బండ్ల మీద ఉంటాయి అనుకున్నా, నాలుగు బండ్ల మీదనే ఉంటాయేమో.
నేను అసాధం ఇంకా వల్ల నేను ఏడవలని అడగలేనప్పుడు ఇంకా మీరు గ్యారంటీ చెప్పిన దానికి నేను డబ్బులు
ఎంత చెప్పినారని?
నీ పోతే దుడ్డు పోతానే అంటే
ఎంత చెప్పినారు? 1,70,000.
పేడుకోము.
ఎవరు అన్న? బిందుడు.
పోతామని 15 రూపాయలు అన్నా.
డైరెక్ట్ ఉసుకబండి కొట్టి అయితే ఇక్కడికి వచ్చేసారు. మరి అయితే బింగిదొడ్డి గ్రామానికి అయితే చెందినాయి. మరి అతనైతే 1,30,000కి అయితే అడుగుతున్నాడు. 1,70,000కి అయితే తక్కువైనా చెప్తున్నారు.
కొమ్ములు పోయినా ఖరాబ్ అయిపోయింది.
ఏ నాను తమ్ముడు, మనం పోయి ఒకరిని అడిగేది లేదు, ఒకరిని అడిగేది ఉండదు. మనం
పర్వాలేదు, ఏమంత దెబ్బ పోయినావు ఇవి? ఏమంత దెబ్బ పోయినాయి? యా.
మరి పొడిచేది తనది అయితే ఏవైతే లేవని అయితే చెప్తున్నారు. ఉష కూడలాగా కనబడుతున్నది. అరే ఎద్దులు హోటల్ కొట్టలేనట్టున్నారు ఇంకా.
హోటల్ కొట్టలేరు, హోటల్ కొట్టలేరు కదా. కొడితే సంస్థలు పోతాయి.
ఉమ్.
లే, ఆ మంచిగా మార్చింది అంటే ఇంకా ఇద్దరు మంచిగా మొదలే హ్యాండిక్యాప్ మంచిగా మార్చింది అంటే ఇంకా బంగారు తీసుకుని
గుమ్మలు ఉన్నాయి.
బాగున్నాయి.
కొమ్ములే కొంచెం పేరు కొమ్మ వచ్చింది. ఏం కాదు, వంగేది కాదు. మళ్ళా గడం గుమ్మాలు ఇట్లా ఊరికి ఇట్లా తెంగలేని గడం కొడితే ఇక్కడ నడసవి గడం కొడితే లేదు. అంటే ఈటికి కొట్టినాడే ఆ మనిషి. ఇసుక బండి కొట్టినాడు ఎక్కువ.
అంత ఇసుక బండే కొట్టినట్టున్నాయి.
మరి బేరం ధర వచ్చేసి అయితే 1,70,000 చెప్తున్నారు. ఇచ్చే అయితే 1,50,000, 1,55కి అయితే ఇస్తామంటున్నారు. మరి వాళ్ళ నంబర్ అయితే డిస్క్రిప్షన్లో పెడతా, చూడండి. సో వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకొని మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ అయితే ఇంకా సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. Hi friends, welcome to the channel. మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ వారం అయితే సంత అయితే జరుగుతుంది. అలాగే ఈ వారం సంతలో ఎద్దులు అయితే అన్నీ అయితే చూపిస్తాను చూడండి. అలాగే ఈ సంత వచ్చేసి early morning 5 to afternoon 1 or 2 దాకా అయితే జరుగుతుంది. ఇవి బాగున్నాయి ఇవి రెండు. దూడ్లు బాగున్నాయి ఇవి.
అదొకటి ఉంది.
ఒకటి పెద్దది తెస్తారు. ఈసారి ఇంత మేలు, పోయిన వారము అసలు లేకుండే.
మంచిగా వస్తుంది ఇది. ఏమో మళ్ళా.
ఈ వారమన్నా ఇంత మేలు చూడరా, పోయిన వారం అస్సలు వద్దురా. కనీసం ఈ వారమన్నా ఇంత బాగుండయి.
మొన్న పండగ జాతర చేసినారు. మొన్న పండగకి.
మన పండక్కి?
ఎద్దులకి కలర్ వేసినారు చూడు.
ఎద్దులకి కలర్ పండగ కదా.
ఉసుక బండి కట్టుకొని వచ్చినారు ఒకటే పర్రీలు.
పండక్కి ఇంకా అంతా డెకరేట్ చేసి పెట్టినారు.
బాగా డ్రింకేస్తారు. Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్, ఐజ మండలం. సో ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, మరి ఎద్దులను అయితే బేరం చేస్తున్నారు. మరి అవి ఎంత కడుగుతున్నారు, ఏం రేట్ కడుగుతున్నారు అనేది అయితే చెప్దాం, పోయి కనుక్కుందాం. చూస్తున్నారు కదా, సుడులు ఏమైనా తప్పులు ఉన్నాయా అని చెక్ చేస్తున్నాడు. రొట్టెనా ఏం చెప్తారా ఇవి?
50 చెప్పినాము, 1.50.
1.50.
రెండు పళ్ళు, నాలుగు పళ్ళు.
రెండు పళ్ళు, నాలుగు పళ్ళు ఉన్నాయా? యా ఊరు అనేవి?
ఇక్కడ తుమ్మిలవి.
తుమ్మిలవే. పొడిసా ఏమన్నా? ఎంత కడిగిరు వాళ్ళు?
40 కడిగిరి.
40కి. Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. సో ఇక్కడ కోడలను అయితే బేరం చేస్తున్నారు చూడండి. మరి పళ్ళు అయితే ఉడిపిందంట అది. తిరుగుతాయి ఇంకా అవంతే. చూస్తున్నా ఫ్రెండ్స్, మరి అయితే 1,21,500కి అయితే అడుగుతున్నారు. అతని 1,30,000 చెప్తున్నాడు. లాస్ట్ అయితే 29కి అయితే ఇస్తా అంటున్నాడు.
ఐదు పైన గుట్ర బేరం చెప్తా. లేదు. ఐదు పైన పోయి నాలుగు మళ్ళా అమ్మ.
తిరుగుతాయి ఇంకా అవంతే. చూస్తున్నా ఫ్రెండ్స్, మరి అయితే 1,21,500కి అయితే అడుగుతున్నారు. అతని 1,30,000 చెప్తున్నాడు. లాస్ట్ అయితే 29కి అయితే ఇస్తా అంటున్నాడు.
ఐదు పైన గుట్ర బేరం చెప్తా. లేదు. చెప్తున్నా. ఐదు పైన పోయి నాలుగు మళ్ళా అమ్మ.
<laughs> మరి బేరం అయితే నడుస్తుంది, ఇంకా చూద్దాం.
22. 8.5 పడుతుందా? 22 అంతా లేదా?
మరి 1,22,000కు అడుగుతున్నారు. 1,22,000కి అయితే ఇయ్యను, 1,25,000కి అయితే ఇస్తా అంటున్నాడు లాస్ట్. మరి వాళ్ళకి బేరం అయితే కుదరలేదు. సో వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది.